ఇండియా ఇండస్ట్రీ మొత్తం తగలబడిపోతుంది.
బ్రో, కొంతమంది ట్రోల్ చేస్తున్నారు కాబట్టి ఎన్టీఆర్ అనేది.
వెనక్కున్న ఎవరైనా మాట్లాడతారు, ముందరకు వచ్చి మాట్లాడమనన్న. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ముందరకు వచ్చి మాట్లాడమని ఎవరికైనా.
ఎన్టీఆర్ అన్న సెట్టి పిండిగా ఫైట్ సీన్ కానీ ఎన్టీఆర్ అన్న సెట్టి పిండిగా బాడీ ఎలా ఉంది?
రెండు కాలాలు
బ్రో, సింపుల్ థింగ్ బ్రో, కూలీ పోయినా పోకపోయినా వార్ 2 అనేది నెక్స్ట్ లెవెల్.
వార్ వన్ సైడే. ఈ సినిమాతో ఎన్టీఆర్ అన్న జెండా
అన్న నెక్స్ట్ హాలీవుడ్, బాలీవుడ్ అయింది.
జాతిని మింగేస్తున్నాం. ఒక కాలం కాదు, రెండు కాలం దగ్గర చెబుతున్నా. No doubt, no doubt.
Okay, రికార్డులు బ్రేక్ చేస్తుంది బ్రో.
fix అయిపోండి. రికార్డు బ్రేక్ చేయడం కాదు, దాన్ని ఇంకో టచ్ చేయాలన్నా కొన్ని సంవత్సరాలు పట్టుద్ది.
ఓకే.
సార్ డబుల్ కాలర్ ఎత్తి చెప్పాడు, అస్సలు తగ్గము. ఇండియాకి అమ్మ మొగుడు, మొగుడికే మొగుడు, మా సమ్మ మొగుడు.
మా సమ్మ మొగుడు
ఎట్లా అనిపించింది ఫైట్స్ కానీ అవన్నీ కానీ ఎట్లా అనిపించింది?
జై ఎన్టీఆర్. ఏంటన్నా
ఎట్లా అనిపించింది ఫైట్స్ కానీ ఇద్దరు కొట్లాడుకుంటారు ఎన్టీఆర్ అన్న?
ఫైట్స్ ఎప్పుడు చూడలేని ఫైట్స్ అన్న. మాసమ్మ మొగుడు అంటే మాసమ్మ మొగుడు, అతనితో పోటీ పడాలంటే ఒక రేంజ్ ఉండాలి. ఇక ఇండియాకి అమ్మ మొగుడు అంటే ఎన్టీఆర్. అలాగే యూకే కూడా చూశారు కదా మొన్న.
సాంగ్స్ కానీ ఎట్లా అనిపించినాయి?
సాంగ్స్ ఇంకా ఒకటి బాగుంది అన్న, అది నాటు నాటు స్టెప్ ఉన్నది కదా సాంగ్, అది ఇండియాకి సెండ్ చేసే డౌట్ లేదు. అందులో డబుల్ కార్ చెప్పాడు అన్న. అసలు
కొంతమంది డబ్బింగ్ సినిమా కదా తెలుగులో ఆడదు, కూలీ సినిమా వస్తుంది ఆపోజిట్ అంటారు, వాళ్ళకి ఏం చెప్తారు?
మా అన్న చెప్పాడు కదా తెలుగు సినిమాలో సినిమా వచ్చిన తర్వాత మాట్లాడమాను, ఎవరు తగ్గుతో చూద్దాం.
సినిమా చూసిన తర్వాత మాట్లాడమనన్నా.
ఓకే, రికార్డులు బ్రేక్ చేస్తుందా?
మూలకు రాదన్న, దాన్ని చెప్పింది నాన్న.
పాస్ అయిపోతుంది సినిమా, పాస్ మీద పాస్ అయిపోతుంది సినిమా.
కూలిని తొక్కుకుంటూ పోతే this is tiger nation power, tiger nation power.
ఆయన ఏమన్నాడు? సినిమా చూసిన తర్వాత చెప్పమన్నాడు.
Rayalaseema ముద్దు బిడ్డ
చూసి చెప్తాం. రాయలసీమ ముద్దు బిడ్డ ఆయన. రాయలసీమ ముద్దు బిడ్డ.
ఫైట్లు కానీ ఎట్లా అనిపించింది ట్రైలర్ నీకు?
ట్రైలర్ లో గుండె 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 దడ దడ కాళ్ళ ఎగరేసినప్పుడు గుండె జై ఎన్టీఆర్.
సూపర్. కాలర్ ఎగరేసుకోలే ఉంది, కాలర్ ఎగరేసుకోలే ఉంది ట్రైలర్. ఎంత మంది ఫ్యాన్స్ కలిపోతాను రమ్మను కోరుకుంటున్నావు. ట్రైలర్లో 10 షాట్ వేరు, ఆ 6 ప్యాక్ షాట్ వేరు.
అది వేరు. ట్రైలర్ నెక్స్ట్ సీఎం అంటే ఎవరు? నెక్స్ట్ సీఎం ఎన్టీఆర్ అన్న ఏ సీఎం.
హీరోయిన్ కానీ ఎట్లా అనిపించింది?
హీరోయిన్ లో నాకైతే గుండె గుండె దడ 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 దడ
సాంగ్స్
గుండెకాయ
కొంచెం కొంచెం ఇద్దరు ఎన్టీఆర్ అన్న hrithikroshan అన్న ఫైట్ సీన్స్ కానీ ఎట్లా అనిపించాయి?
సూపర్ సూపర్ ఉంది.
సూపర్ కదా, సూపర్.
నెక్స్ట్ CM NTR CM.
నెక్స్ట్ నుంచి రెండు కార్లు ఎగరేస్తాం. రెండు రెండు
NTR
దుమ్ము లేచిపోతుంది బ్రో. ఎన్టీఆర్ అన్న కోసం ఏదైనా చేస్తాం.
దుమ్ము దుమ్ము లేచిపోతే దర్శనం అయ్యింది చాలన్న, ఈ జన్మకి చాలన్న.
ఓకేనా? ఇప్పటి వరకు ఒకటే కారు, ఇప్పటి నుంచి.
అన్న దర్శనం అయ్యిందన్న. పలాస నుండి వచ్చానన్న, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ పలాస నుండి వచ్చానన్న.
ఎన్టీఆర్ యాక్టింగ్ ఎలా అనిపించింది?
కిరాక్ అన్న.